నా పేరు శ్రావణ్ కుమార్ అండి. నేను వచ్చేసి neer mobile controller తీసుకున్నానండి. ఇది చాలా బాగా వర్క్ చేస్తుందండి. మనకి టైమింగ్ వచ్చేసి టైమర్ పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టార్టర్ గాన వాడుకోవచ్చండి. ఇది ఎక్కడున్నా ఏ రాష్ట్రంలో ఉన్నా ఇది ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం ఇంటర్నెట్తో కనెక్ట్ కనెక్ట్ అయి ఉంటుందండి. ఇది యాప్ ద్వారా ఆపరేటింగ్ చేయటం జరుగుతుందండి. నేను వచ్చేసి ఇక్కడ మా టెన్ ఎకరాస్ అండి మొత్తం పొలము. ఇది ఒకటే బావండి. మాకు వచ్చేసి నీళ్ళు అనేది అయిపోతూ ఉంటాయండి, అయిపోతుంటాయి. నెక్స్ట్ కరెంటు కూడా ఉండదండి. దాని నిమిత్తం నేను ఇది తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఆన్ ఆఫ్ బటన్ అండి. ఇది ఆఫ్ చేస్తే ఆఫ్ అవుతుంది, ఆన్ చేస్తే ఆన్ అవుతుందండి. ఇది మొబైల్కి కావాలంటే mobile స్టార్టర్ అండి, mobile మొబైల్కి వెళ్తుంది. ఇదేమో ఆటోమేటిక్గా ఇప్పుడు ఆన్ చేశారనుకో ఆటోమేటిక్గా వస్తుందండి. ఇది వచ్చేసి సెన్సర్ అండి, డ్రై రన్ అండి. ఇప్పుడు బహుశా నీళ్ళు అయిపోయాయి అనుకోండి, డ్రై రన్ అంటే డ్రై నీళ్ళు లేకుండా నడుస్తుంది అండి. అట్లా నడిచినప్పుడు మనకి ఎమ్మటే మోటార్ అనేది స్టాప్ అవ్వటం జరుగుతుంది. మన మనకి అలర్ట్ కూడా వస్తుంది. నెక్స్ట్ పవర్ వెళ్ళినా పవర్ వచ్చినా సరే మనకి అలర్ట్ పంపిస్తుందండి. ఇది ఇది వచ్చేసి చాలా యూస్ఫుల్ ఐటమ్ అండి. మా ఫ్రెండ్స్ వచ్చేసి పది మంది దాకా తీసుకున్నారండి నా తర్వాత. చాలా బాగా అనిపిస్తుందండి ఇది. అసలు చాలా నాకైతే చాలా అసలు మస్తు అనిపిస్తుందండి. ఇది వచ్చేసి మాకు యాక్చువల్గా మాకు ఏంటంటే చేనుకి బాట కూడా లేదండి. నెక్స్ట్ నైటు నైట్ ఒక్కోసారి పొద్దు పొద్దుస్తాను కరెంట్ ఇవ్వడండి మాకు, నైట్ ఇస్తారు. దానివల్ల నేను తీసుకోవడం జరిగింది. కాకపోతే చాలా బాగుంది. ఎక్కడున్నా సరే మోటార్ వేసుకోవచ్చండి మనం. చేను కాడికి రావాల్సిన అవసరం లేదు, స్టార్టర్ పెట్టి ముట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా రైతులు ఎంతమందో చనిపోతున్నారండి కరెంటు పట్టుకోవటం వల్ల. కాకపోతే దీనివల్ల చాలా ప్రాణ నష్టం జరగదని నా ఉద్దేశం అండి. Thank you.